ఇప్పటికే దేశవ్యాప్తంగా ఓట్ చోర్ అనే ఒక ఉద్యమాన్ని అయితే రాహుల్ గాంధీ తెర మీద తీసుకొచ్చారు. ప్రధానంగా దీని వెనక కారణం ఏంటి అంటే బీహార్లో బీహార్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో భారీగా ఓట్ల తొలగింపు అనేది జరిగింది. అయితే ఇందులో తాజాగా తేలిన అంశం ఏంటంటే మహిళా ఓట్లను ఎక్కువ తీసేశారట. ఇది చాలా కీలకమైన అంశం. వాస్తవానికి ఇక్కడ బీహార్లో ఇటీవల ఎన్నికల సంఘం నిర్వహించిన ఓటర్ల జాబితా ప్రత్యేక పరిశీలనలో ఎస్ఐఆర్ అంటారు దీన్ని, ఇందులో చిరునామా నుంచి శాశ్వతంగా వెళ్లిపోయిన విభాగంలో పురుషుల ఓట్ల కంటే మహిళల ఓట్లు ఎక్కువగా తొలగించారని తేలిందట. నలభై ఏళ్ల కన్నా తక్కువ వయసులో ఓటర్లలో ఈ పరిస్థితి ఉంది అనేది తాజాగా హిందూ పత్రిక నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్ఐఆర్ ద్వారా తొలగించిన అరవై ఐదు లక్షల ఓటర్ల వివరాలను, కారణాలను ఎన్నికల సంఘం ప్రజలకు అందుబాటులో ఉంచింది. అత్యధికంగా ఓట్ల తొలగింపు జరిగిన తొమ్మిది నియోజకవర్గాల వివరాలను అధ్యయనం చే అధ్యయనం చేసిన హిందీ పత్రిక పలు సంచలన విషయాలైతే వెల్లడించింది. ఈ ఏడాది జనవరి ఒకటిన సిద్ధం చేసిన ఓటర్ల జాబితా నుంచి కొత్తగా ఏడు లక్షల మహిళల ఓట్లను తొలగించారట. పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది మధ్య వయసులో చిరునామా నుంచి శాశ్వతంగా వెళ్లిపోయిన విభాగంలో పురుషుల కంటే మహిళలను రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ మందిని తొలగించారు అనేది. ఇలా తొలగించిన వారు మొత్తం మీద మహిళలు అరవై రెండు పాయింట్ ఆరు శాతం ఉంటే పురుషులు ముప్పై ఏడు పాయింట్ నాలుగు శాతం ఉన్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఎంత భారీ సంఖ్యలో మహిళల తొలగింపు ఉంది అంటే ఒక రకంగా ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, వివాహమై వేరే రాష్ట్రాలకు వెళ్ళిన మహిళలను తొలగించుంటారు అనేది ఒకటే ఒక లెక్క. ఎందుకంటే వీళ్ళు చెప్తున్న పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ళు అంటున్నారు కదా, పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ళు అంటే ముందు వాళ్ళ ఓటు హక్కు ఉన్నప్పుడు తర్వాత పెళ్ళయి ఉండొచ్చు, వాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి ఉండొచ్చు, అలా కూడా ఓట్లు తొలగిస్తారు. అలాగే ఇంకొక అంశం ఏంటి అంటే మరణించిన వాళ్ళు కూడా ఇందులో ఉంటారు. అలాగే ఇతర ప్రాంతాల్లో ఓటర్ నమోదయ్యారు అనే కారణంతో కూడా కొంతమందిని తొలగించారట. మహిళలు పురుషుల మధ్య గణాంకాల్లో భారీ తేడా అయితే లేదు. అక్షరాస్యత తక్కువగా ఉండడం వల్ల మహిళలు ఎన్యూమరేషన్ ఫారాలు నింపకపోవడం వల్ల కూడా ఇలా జరిగింది అనేది మాకు మరొక కారణం. అంటే ఏదో అంటారు కదా, కర్ణుడు చావుకు సవా లక్ష కారణాలని. ఇక్కడ ఈ అరవై లక్షల పైగా ఓట్లు తొల అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించడానికి, అందులో మహిళలను ఎక్కువగా తొలగించడానికి రకరకాల కారణాలే. కానీ ఇక్కడ మరొక మెయిన్ మెయిన్ ప్రధాన అంశం ఏంటి అంటే ఎక్కడ దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగినా, ఏ రాష్ట్రంలో జరిగినా పోలింగ్ బూత్కి టంచనగా వచ్చి ఓట్లేసేది పురుషుల కంటే ఎక్కువ శాతం మహిళలే. ఎక్కువ శాతం మహిళలే వచ్చి ఓట్లేస్తారు. అలాంటి మహిళల్ని ఎక్కువ శాతం ఇక్కడ తీసేయడం అనేది, బీహార్లో తీసేయడం అనేది ఆందోళన రేకెత్తిస్తున్న అంశం. ఓకే, ఈ కారణాలు ఒకటై ఉండొచ్చు, రాజకీయ కారణాలు కూడా ఇక్కడ విశ్లేషిస్తే ఇది అనేది మరొక అంశం. ఏది ఏమైనా మహిళల ఓట్లకైతే భారీగా ఎసరు పెట్టేశారు అనేది ఇప్పుడు ప్రతిపక్షం ప్రధానంగా వాదిస్తున్న అంశం.